Srinivas Chowdary గారు, ముందు ఒకసారి అంటే ఆ రోజు జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఎగ్జాక్ట్గా నిన్న డిబేట్ కూడా ఆల్మోస్ట్ దీని మీదే నడిచింది. కోర్టు బెయిల్ రద్దు చేసింది వీళ్ళకి ముందస్తు అని చెప్పి. అయితే ఇద్దరినేమో లోపలేశారు, ఇద్దరు పరారీలో ఉన్నారు. ఓవరాల్గా ఆ రోజు జరిగిన దానికి ఇప్పుడు జరుగుతున్న న్యాయానికి, అంటే దీనికి వైసీపీ నుంచి అగ్రనాయకత్వం ఎవరు మాట్లాడకపోయినా కానీ ysrcp నుంచి మాట్లాడారు. ఎవరంటే ysrcp ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు ఏమన్నారంటే, బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ని అర్ధరాత్రి సమయంలో హైదరాబాద్ నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. Point to be noted. ఆయన పట్ల అవమానకరంగా వ్యవహరించారు. భుజానికి ఆపరేషన్ చేయించుకునేందుకు హైదరాబాద్ వెళ్ళిన సురేష్ని అంత హడావిడిగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? Point to be noted. 3 ఏళ్ల క్రితం కేసులో పోలీసులు చట్టపరమైన చర్యలన్నీ తీసేసుకున్నారు. కానీ టీడీపీ అధికారంలోకి రాగానే దౌర్జన్యాలు, అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. ysrcp ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా, మాజీ ఎమ్మెల్యేగా కనీసం పలకరించడానికి వెళ్తే కూడా పోలీసులు అనుమతించడం లేదు. ఇది ఆయన చెప్పింది. ఏంటి మీరేమంటారు దీనికి?
పవన్ గారు, మొదట మీకు News 360 ప్రేక్షకులకి, అనలిస్టు అడుసుమిల్లి శ్రీనివాస్ గారికి నా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మొదటి నమస్కారాలు. ఉప్పు తిన్నోళ్ళు నీళ్ళు తాగుతారు. ఎందుకు తాగావంటే ఉప్పు తిన్నావు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి, తాడేపల్లి గెస్ట్ హౌస్లో, అలాగే కృష్ణా జిల్లా పార్టీ ఆఫీస్ పైన, బాబు గారి ఇంటి పైన చాలా పకడ్బందీగా ఒక ఇద్దరు ప్రముఖ మీడియా మిత్రులను పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల గారు, ఇంకొంతమంది కొంతమంది కూర్చుని నందిగం సురేష్ లాంటి వాళ్ళు, అప్పిరెడ్డి లాంటి వాళ్ళు, కొంతమంది కార్యనిర్వాహక వ్యవస్థ ఉన్నటువంటి వాళ్ళని కూర్చోబెట్టి పథకం ప్రకారం ప్లాన్ చేశారు. ఈ దాడి ఎలా ఉండాలంటే, ఆ వాయిస్ కూడా విన్నా నేను, మరోసారి తెలుగుదేశం పార్టీలో చేరాలంటే భయం కలగాలి, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉండకూడదు, ఆ కార్యకర్తలు భయాందోళనకు గురి భావోద్వేగంతో బయటకు వెళ్ళిపోవాలి, నేను ఒక్కడనే ఈ రాష్ట్రాన్ని ఏలాలి, 30 ఏళ్ళు సీఎంగా ఉండాలి, ఇది టార్గెట్ పెట్టుకొని ప్లాన్ చేశారు. సార్, జనం చాలా తెలివిగల్లోళ్ళు, నిన్ని పంగనామాలు పెట్టి మూల కూర్చొని పెట్టారు. ఆ రోజు మీలాంటి సిన్సియర్ మీడియా మిత్రులు ఏమడిగారు, ఇది ఒక ప్రజాస్వామ్య విరుద్ధం అండి, పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అన్యాయం కదంటే, ఏపీలో నాకు అభిమానులు ఉన్నారు, నన్ను ఏమన్నా అంటే బీపీలు పెరుగుతాయి, పెరిగితే కూలీలు కొంపలు కొలుస్తారా, అంటే మీ కార్యకర్తలు మీరు రెచ్చగొడతారా? ఈ ఆళ్ళ అప్పిరెడ్డి కానీ, తలశిల రఘురామ్ కానీ, నందిగం సురేష్ కానీ, అవినాష్ కానీ, ఇంకా మీరు చదివిన పేర్లు చాలా మంది ఉన్నారు.
అవును.
డకాయిట్లో నెంబర్ 1 వీళ్ళందరూ. రాష్ట్ర వ్యాప్తంగా దుర్మార్గంగా రాక్షసంగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు తప్పు చేసినా కనపడదు, ఎవరిని దండించరు, అంత నీతిమంతుడు, సస్పెండ్ చేయడు, కమిషన్ తీసుకోడు, వీటిని ఇంకా ఎంకరేజ్ చేస్తాడు. ఆ దాడికి పాల్పడిన వ్యక్తుల్ని మంత్రులుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా, బూతులు తిట్టిన వాళ్ళని ప్రమోషన్ ఇచ్చి అధికారాలు, చంపిన వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి కార్పొరేట్ పదవులు, ఇలా మెయింటైన్ చేసి రాష్ట్రాన్ని నేర ప్రవృత్తి రాష్ట్రంగా మార్చేసి రాష్ట్రంలో ప్రజాస్వామ్యమే లేకుండా ఇతర పార్టీలు ఏమి ఉండకూడదంట. CPI, CPM, Congress, YCP, BJP, YCP తప్ప. ఈ దుర్మార్గమైన చర్యల్ని ప్రజలు హర్షించలా. ఆ రోజు ఎందుకు పోయారు మీరు బాబు గారి దగ్గరికి? వినతి పత్రం Nandigam Suresh చెప్తున్నాడు, వినతి పత్రం ఇవ్వడానికి పోయాడంట. వినతి పత్రం ఎందుకు పోయాడు? 5-6 మంది ఒక 10 కార్లలో 100 మంది కర్రలు తీసుకొని జగన్ చంద్రబాబు నాయుడు ఉన్నారు లేదా కనుక్కొని ఇంటికాడ వినతి పత్రం ఇస్తారా అంటే ఇలా చేయకూడదని తప్పని ఆయన ఇవాళ వేదాలు వల్లించినట్టు ఆయన మాటలు చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది.
ఏసీ లేదు.
ఇప్పుడు ఆయన కొడుకు ఆయన పేరు నాకు గుర్తు రావట్లా. ఆయన అంటాడు, చంద్రబాబు నాయుడు కన్నా రోగిష్టి ఎవరు ఉన్నారా, ముందు కుప్పానికి వెళ్ళమని చెప్పు అని మాట్లాడినాడు. కనీసం మేసాలు కూడా రాలి వాడికి. వాడు రాజకీయాలు మాట్లాడతారు. సార్, అధికారంలో ఉండేటప్పుడు కండ కావరమై అహం తలకెక్కి విర్రవీగి ప్రజలను విచ్చలవిడిగా విధ్వంసం చేసి ప్రజల్ని హింసించి రాష్ట్రంలో పార్టీలను భయభ్రాంతులు చేసి ఏంటి మాట్లాడితే జీవో నెంబర్ 1, ప్రశ్నిస్తే 41 నోటీసులా, ఏదైనా మీడియాలో పొరపాటున శ్రీనివాసరావు లాంటి వాళ్ళు గట్టిగా మాట్లాడితే జైల్లా, పాపం ఎవరో నంగనాయకమ్మ పోస్ట్ పెట్టిందని జైల్లో పడి 90 ఏళ్ల ముసలావిడిని ఇంత రాక్షసంగా పరిపాలన చేయని జగన్మోహన్ గారిని లాగి లెంపకాయలు కొట్టి 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు.